అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో మా గంగమ్మ గుడి భక్తులు కొంతమంది మా దగ్గర వచ్చి, స్వామి, మేము శ్రీశైలం పోవాలనుకుంటున్నాం స్వామి, ఏమో మీ వల్ల అయిన సాయం మీరు ఏమైనా చేయగలుగుతారా అన్నాము. మనకి గంగమ్మ గుడి ఆశీర్వాదం ఉండాయి కాబట్టి మా మేము పంపిస్తాం తల్లి, మీరు రండి అని చెప్పినాము. దాదాపు 50 మంది వచ్చినారు. ఆ 50 మందిని ఈరోజు సోమవారం, ఈరోజు వాళ్ళని శ్రీశైలము మేము తెల్లారితో 11 గంటలకు 50 మందిని పంపించడం జరిగింది. ఈ శ్రీశైలం 3 రోజుల వరకు వాళ్ళకి టూర్ ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు యాగంటి, బ్రహ్మంగారి మండపం, మహానంది, శ్రీశైలం జ్యోతిర్లింగం. ఆ జ్యోతిర్లింగం దర్శనానికి పోయిన భక్తులు అందరూ వాళ్ళు భద్రంగా పోయేసి భద్రంగా రావాలనేసి మా గంగమ్మ ఆశీర్వాదాలతో, మా గంగమ్మ తల్లి వాళ్ళతో భద్రంగా పిలుచుకొని పోయి పిలుచుకొని రావాలనేసి ఆ గంగమ్మ ఆశీర్వాదం వాళ్ళకి ఉండాలని, ఆ పరమేశ్వరుడు శివుడు జ్యోతిర్లింగం ఆశీర్వాదము వాళ్ళకి ఉండాలనేసి మా గంగమ్మ తరపున మేము కోరుకుంటున్నాము. వాళ్ళు ఈ యాత్ర భద్రంగా పోయి భద్రంగా వచ్చి చేరాలనేసి ఆ పరమేశ్వరుని, ఆ గంగమ్మ తల్లిని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము.
ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః. నేను పెట్టేస్తాను. అటవం రామ స్వర్గస్పుర ఘోర ఘోర తనూర తనూర చర చర ప్రకట ప్రకట కహ కహ వమ భమ ఘాత ఘాత రాక్షోఘ్నాయ నమః. సర్వవిహారార్థే ఇతి గంభీరబలిం దదామి.
యాత్రకు వస్తావు.
ఓం సర్వోపచారార్థే శ్రీమన్మహాదేవ్యై నమః. హిరణ్యపాత్రసంపదోర్హం జయాతే మధుభ్యో సానీతే ఏకరాం రివర్స్ ఏకరాం బ్రాహ్మణ ఉపహరతి ఏకథైవ యజమానాయుష్యేజో దదాతి. అరేక.
<laughs>
దుర్గాం దేవీహం శరణమహం ప్రపద్యే. కృతరసితసే నమః. ఉపచారార్థే శ్రీమన్మహాదేవ్యై నమః. యుక్తాపచార షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం హరి ఓం రాజాధిరాజాయ ప్రహస్య సాహినే నమో సోమాధధాత భైరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమే సమంతపర్యయేష్య సార్వభౌమ సార్వాయుషాన్ దాధాతు పురిభే సముద్రపర్యంత ఏకరాలది తతః శ్లోకోభితామర్థः. హరి గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. పూర్వశ్చరితే గుణ విశేషేణ విశిష్టాయమస్మాకం సుబుద్ధౌ అస్య గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య మురుగన్నామధేయస్య శ్వేతానామ్ని హేమంతనామధేయస్య తేజస్వీనామ్ని అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్యాది ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష ప్రాతకాల ధ్యానావాహనాది షోడశోపచార పూజాం చ కరిష్యే. ఓం నమో అస్తు భగవన్. విన్నపము, ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో భక్తాదులందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని ఆ మల్లికార్జున స్వామిని కోరుకుంటూ మన యాత్రను ప్రారంభిస్తున్నాము. అలానే యాత్రలో ఎటువంటి గొడవలు చేసుకోకుండా ఒక అక్క చెల్లి మాదిరి, ఒక అమ్మ ఒక అక్క తమ్ముడు మాదిరి అందరూ యాత్రలో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాల్సిందిగా ఇంకొకసారి అందరినీ భక్తాదులందరినీ కోరుకుంటున్నాము.
చెప్పండి, పెడతారు, సరేనా? అరుచుకోవద్దండి. మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తే మాకు అదే సంతోషం, సరేనా? అన్న పేరు నిలబెట్టాలి.
నిలబెడతామమ్మా.
శ్రీమాత్రే నమః. మన గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంకు సంబంధించినటువంటి భక్తాదులను మనం ఈరోజు శ్రీశైలం యాత్రగాను మన గుడి తరపున బస్సు బయలుదేరడం జరుగుతూ ఉంది. భక్తాదులందరూ ఆ శివుని యొక్క ఆశీర్వాదం తీసుకొని మన గంటావూరు తిరుపతి గంగమ్మ యొక్క ఆశీర్వాదము వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని, అలానే మన శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకొని వారి యొక్క కృపాకటాక్షాలు పొంది రావాలని, అందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా మన యథాస్థానం గంటావూరికి చేరాలని ఆ శివుణ్ణి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.